Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టూ డే వీడియో వచ్చేసి నేనైతే వినాయక చవితి అయితే ఇలా చేసేసుకున్నాను. సింపుల్ అండ్ ఏమంటారు, సింపుల్ సెట్ ఏదో ఒకటి ఏదో ఒకటి అనేస్తారు కదా, సో అలా అయితే చేసేసుకున్నాను.
సో ఫైనల్గా అయితే నేనైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ మా బాబుకి అయితే రాగి జావ అయితే చేసేసాను. వాడికి ఫస్ట్ ఫుడ్ పెట్టేయాలి కదా లేచాక. సో మనకి తర్వాత స్టవ్ అయితే ఖాళీ ఉండదు కదా అని చెప్పేసి వాడికి రాగి జావ చేసి పక్కన పెట్టేశాను. అది చల్లారుతుంది కదా, ఇంకా వాడు లేచేసాక పెట్టేద్దామని. సో డెకరేషన్ అయితే నేను చేసేసుకున్నాను. ఇలా మన పైప్స్ అయితే ఉంటాయి కదా, పైప్స్ అయితే నేను అలాగా వెనక బ్యాక్ డ్రాప్ అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకా సైడ్ నుంచి అయితే పాల తాలికలు, బెల్లం తాలికలు, ఇంకా ఉండ్రాళ్ళు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఇంకా డెకరేషన్ దగ్గరికి వచ్చేసి మళ్ళీ డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఈ నేను ఇది చున్నీ ఉంటుంది కదా, చున్నీతో అలా వేసేసి ఇంకా మన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను సెట్ చేసుకుంటున్నాను. ఒక సైడ్ ఒక కలర్, ఒక సైడ్ ఒక కలర్ వేసేసుకొని ఇంకా తోరణం అంటారు కదా, తోరణాలు అవన్నీ కూడా నేను దీనికి సెట్ చేసుకొని ప్లాస్టిక్ బంతిపూల్లా ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను.
సో సింపుల్గా అయితే అయిపోయిందండి. ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ చేయండి, నేను బాగా చేశానా లేదా అనేది. సో బాబుతో అయితే కొంచెం కష్టమేనండి పూజ చేసుకోవడం కానీ డెకరేషన్ చేసుకోవడం కూడా. అందులోనే మా బాబుతో అయితే ఇంకా కష్టమే, వాడు చాలా అల్లరి చేస్తూ ఉంటాడు, పెట్టింది పెట్టిన దగ్గర ఉంచనే ఉంచడు. సో అలాంటప్పుడు మనం చేయడం కొంచెం కష్టం అవుతుంది. నాకు తెలిసి మదర్స్కి అయితే అర్థమవుతుందండి నా బాధ అనేది. సో ఫైనల్గా అయితే డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. తోరణాలు అవి పెట్టేసుకుని మామిడాకులు అవి కూడా కట్టేసుకున్నాను అక్కడ. ఇంకా వినాయకుడిని రెడీ చేసుకుంటున్నాను. పసుపు వినాయకుడిని చేసేసుకొని అలాగే నేను ఇంకా బియ్యం అవి పోసేసి బల్లం మనకి టేబుల్లా ఉంటుంది ఉంది కదా వైట్ది, అదైతే నేను షాపూర్లో తీసుకున్నాను త్రీ హండ్రెడ్కి. ఇంకా పండగలకి ఇదే వాడుకోవచ్చు అని చెప్పేసి. సో క్లాత్ అయితే వేసి బియ్యం పోయొచ్చు, కానీ సిల్వర్ కలర్ కదా అని చెప్పేసి నేను డైరెక్ట్గానే బియ్యం అయితే పోసేసాను. బియ్యం అయితే పోసేసి ఇంకా పసుపు అవి పెడదామన్నా కూడా వీటిని మళ్ళీ కడిగామంటే పాడైపోతుందంట. సో అందుకనే నేను పసుపు అనేది కూడా లైట్గా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా బియ్యం అయితే పోసేసి ఇంకా వినాయకుడిని అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా మా వినాయకుడికి అయితే కొంచెం బొట్టు అయి పెట్టేసి రెడీ చేసేసాను. చేసేసి ఇంకా పందిట్లో అయితే కూర్చోపెట్టేశాను. ఇంకా రెడీ చేసాక నేను రెడీ అవ్వాలి కదా, ఇంకో సో వన్ బై వన్ అన్నీ కూడా చేసుకొని నేను కూడా రెడీ అవుదాము. ఇంకా బాబు లేచాక వాడికి స్నానం అయి చేయించేసి ఫుడ్ అయి పెట్టేయాలి కదా. వాడికి ఫుడ్ పెట్టేస్తే కొంచెం హ్యాపీగా అయితే ఉంటాడు, లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు. సో వాడికైతే ఫుడ్ అయి పెట్టేశాను. వినాయకుడి దగ్గర అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. మొత్తం రెడీ చేసుకొని నేను రెడీ అయ్యి వచ్చాక మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు కదా చేసుకోవడానికి అనేసి. సో ఒక సైడ్ నుంచి మనకి ప్రసాదాలు అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. ఒక్కొక్కరికి పాలవెల్లి అనేది ఆనవాయి ఉంటుంది అంటారు కదా, మాకైతే ఆనవాయి లేదంట. సో పాలవెల్లి అయితే నేను పెట్టుకోలేదు, పాలవెల్లి ఉంటే ఇంకా బాగా పెట్టుకోవచ్చు డెకరేషను. సో ఇలా అయితే నేను చేసుకున్నాను సింపుల్గా. ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా డైరెక్ట్గా రెడీ అయ్యి వచ్చేసి మనం దీపారాధన చేసుకొని పూజ చేసుకోవడమే, కథ చదువుకోవడమే, నైవేద్యాలు అన్నీ పెట్టుకోవడమే. సో అన్నీ కూడా పెట్టేశాను. నైవేద్యాలు అన్నీ పెట్టేసి నేనైతే రెడీ అయ్యి కూడా వచ్చేసాను. ఇంకా మనకి అది ఉంటుంది కదా గొడుగు అనేది, సో అది నాకు తీసుకోలేదు. డైరెక్ట్గా ఏదైతే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ తీసుకున్నాను, ఇంకా అది అలాగే ఉంచేసి ప్రతి సంవత్సరం కూడా అది పెట్టేస్తాను.
ఆ టోపీ టైప్ ఉంది కదా అదైతే. సో మా వినాయకుడు చూసారా బుజ్జిగా భలే కూర్చున్నారు కదా. సో ఫైనల్గా డెకరేషన్ అయితే ఇలా చేసేసుకున్నాను. ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. దీపారాధన అన్నీ కూడా వెలిగించేసుకోవాలి కదా. ఇంకా మా బాబును కూడా రెడీ చేశాను, వాడికి పంచాయి చేశాను, వినాయక చవితి కదా సో అని. చూసారా వినాయకుడు వినాయక చవితి కదా, సో వెనక సైడ్ మనము దేవుడి పాటలు ఏమైనా పెట్టుకోవాలి కదా. మేమైతే చూసారా రైమ్స్ అయితే పెట్టుకున్నాము. ఏం చేస్తామండి, వాడికి రైమ్స్ పెడితే చూస్తే సైలెంట్గా ఉంటాడని చెప్పేసి వాడికి రైమ్స్ పెట్టి కొంచెం సౌండ్ అయితే టెన్లో పెట్టేసి వాడికి రైమ్స్ పెట్టాము. ఇంకా మేము పూజ అయితే చేసుకుంటున్నాము. మరి అది కూడా పెట్టకపోతే మమ్మల్ని పూజ కూడా చేసుకొనివ్వడు. సో అందుకనే ఇంక అందరం కలిసి కూర్చొని చేయాలి కదా, తప్పదు. ఇలాంటప్పుడు మనం పెట్టాల్సిందే. వాళ్ళు మనం బ్లాక్ మెల్ వైట్ మెల్ అంటారు, ఏదో ఒక మెల్ అయితే చేస్తారు అలాగే. సో ఫైనల్గా నేనైతే పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. దీపారాధన వెలిగించేసుకొని ఇంకా అదే చదువుకుంటూ ఉన్నాను. ఆ సైడ్ నుంచి మా బాబు అయితే అరుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఇంక మా ఆయన అయితే హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఇంక వచ్చి కూర్చోమని చెప్పేసి ఇంకా మొత్తం మా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము. మా వాడు చూసారా ఎంత అల్లరి చేస్తున్నాడో, ఒక్క నిమిషం కూడా ఉండడండి. అవి తీయాలి ఇవి తీయాలనే ఆలోచనే ఉంటుంది వాడికి.
అందరి పిల్లలు అలాగే ఉంటారా లేదా మా వాడే ఇలా ఉంటారా అనేది అర్థం కాదు. కొంతమంది పిల్లలు చాలా సైలెంట్గానే ఉంటారు, నేను చూస్తూ ఉంటాను కదా. మా వాడే కొంచెం డబల్ అల్లరి అయితే ఉంటుంది.
సో నేనైతే ఇంకా కథ అవి చదివేసుకోవాలి. ఇంకా దేవుడి నామాలన్నీ కూడా చదువుకుంటున్నాను. వాడు చూసారండి వెనక నుంచి ఎంత అల్లరి చేస్తున్నాడో నేను చేసుకుంటుంటే పూజ. ఇంకా మా ఆయన కూడా కూర్చున్న వాడిని కూడా లేపేశాడు. ఇంక మళ్ళీ వచ్చి కూర్చున్నారు. కథ చదువుతాను కూర్చోండి, ఎక్కడికి వెళ్ళొద్దు, కదలకుండా కూర్చోండి అని చెప్తే వాడికి రైమ్స్ పెట్టి అలాగలాగా ఏదో మా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలతో ఉన్నప్పుడు హడావిడి హడావిడిగా అయితే అయిపోతుంది కదా, సో అలాగే అయిపోయింది పూజ అంతా కూడా. నేను ఇంకా కథ అయితే చదువుకున్నాను. కానీ వినాయకుడి పూజ అనేది మనకి ఫస్ట్ కదా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ చేసుకుంటే. సో మనకి ప్రతి ఇయర్ కూడా చక్కగా పూజ అయితే చేసుకుంటాము. అలాగే మేము మండపంలో కూడా పూజ అయితే చేయించుకుంటాము ప్రతి ఇయర్ కూడా. దానికి సంబంధించి వీడియోస్ ఏమైనా తీస్తే మాత్రం నేను అప్లోడ్ చేస్తాను, షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ. ఇంకా నేనైతే పూజ అయితే చేసేసుకుంటున్నాను, కథ అయితే చదువుకుంటున్నాను.
ఇంకా మా వాడు చూసారా అలా అల్లరి చేస్తున్నాడు. ఇంకా మా వదిన వాళ్ళు కూడా పిలిచాను ఆ రోజు వినాయక చవితి కదా, వాళ్ళు ఎలాగో పూజ చేసుకోకూడదు, ఇంకా అందరం మనం కలిసి ఇక్కడ చేసుకుందాం అని పిలిస్తే ఇంకా సుజన వాళ్ళతో చూసారు ఎలా ఆడుకుంటున్నాడో. దీన్ని చూస్తే చాలు చాలా ఎగ్జైట్మెంట్ అయిపోతాడు, వీడికి అంత ఇష్టం ఇదంటే. సో అందరం కూడా చక్కగా ఆ రోజు భోజనమే చేసి హ్యాపీగా పూజ అయితే కానిచ్చేసాము. ఇంకా ఫైనల్గా నేనైతే చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ నిమజ్జనం అయితే చేయాలి కదా, సో ఈవినింగ్ నిమజ్జనంకి నేనైతే హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టేసి నిమజ్జనం అయితే చేసుకున్నాను. నాతో పాటు మా వాడు కూడా పూజ చేస్తాడంట చూడండి, అన్నిట్లో కూడా దూరతానంటాడు. ఆ పూజ చేసినప్పుడు కూడా మా ఆయన హ్యాండిల్ చేస్తామంటే నేను చేసుకుంటున్నాను. చూసారా వాడు పక్క నుంచి ఎలా ఎలా అల్లరి చేస్తున్నాడో. ఇక అవి ఇవి తీసేస్తా అంటాడు, కుంకుమ అవి తీసి బయట పెడతా అంటాడు. సో ఫైనల్గా అయితే మా వినాయక చవితి అయితే ఇలా జరిగిందండి. ఇంకా నిమజ్జనం అంటారా, ఇక్కడ మాకు కృష్ణ ఇదేమంటారు కట్టమైసమ్మ గుడి ఉంటుంది కదా సురారంలో, సో అక్కడ చెరువు అయితే ఉంటుంది కదా, అక్కడైతే నిమజ్జనం చేసేసాము. చాలా చక్కగా అయితే నిమజ్జనం అయితే అయిపోయింది. సో లాస్ట్ ఇయర్లా కాదండి నిమజ్జనం అనేది ఈసారి, ఎందుకంటే నిమజ్జనం చేసేటప్పుడు కూడా మనకి రూల్స్ అనేవి ఉంటాయి కదా, రూల్స్ బట్టి మనం ఫాలో అవ్వాలి. లాస్ట్ ఇయర్ అయితే మేమే నిమజ్జనం చేసుకున్నాము. ఈ సంవత్సరం అయితే నిమజ్జనం అనేది మేము చేయలేదు. మేము అక్కడ వినాయకుడిని అక్కడ పెట్టేస్తే వాళ్ళే అందరి వినాయకుడిని కలిపి నిమజ్జనం చేసేసుకున్నారు, మమ్మల్ని అయితే అసలు చేయనివ్వలేదు. సో ఫైనల్గా నిమజ్జనానికి అయితే మేమైతే బయలుదేరిపోయాము. సో ఇదేనండి కట్టమైసమ్మ గుడి దగ్గర అయితే అన్ని వినాయకులు కూడా అలా క్రేన్లో అయితే పెట్టేస్తే వన్ బై వన్ తీసుకొచ్చి పెట్టి పూజ చేసుకుంటే వాళ్ళు ఒకటేసారి బల్క్గా వినాయకులు అన్నింటినీ కూడా నిమజ్జనం చేసేస్తున్నారు. ఇంకా నేను కూడా పూజ చేసేసుకొని మా ఆయనకి అండ్ బాబుకి బొట్టాయి పెట్టేసి నిమజ్జనం అయితే చేసేసాము. నిమజ్జనం చేస్తున్నప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, మళ్ళీ అదొక బాధ అనిపిస్తుంది. అప్పుడు దాకా మన ఇంట్లో ఉండి తీసుకెళ్ళి నిమజ్జనం చేయాలంటే అదొకలా ఉంటుంది, ప్రతి ఇయర్ కూడా అంతే. సో అందరికీ కూడా అలాగే ఉంటుంది. ఇంకా త్రీ డేస్ అలా ఉన్నప్పుడు ఇంకా బాధ అనిపిస్తుంది కదా. సో మేమైతే త్రీ డేస్ ఎప్పుడు కూడా త్రీ డేస్ అయితే ఉంచుతాము. కానీ మా బాబు వల్ల నేను వన్ డేకే తీసేయాల్సి వచ్చింది. ఎందుకంటే వీడు అసలు ఉండడు కదా, నేను ఇంకా ఏమైనా పని చేసుకున్నామంటే వినాయకుని తీసుకెళ్ళి డైరెక్ట్గా వీడే నిమజ్జనం చేస్తాడు, అంత అల్లరిగాడు. సో అందుకని మేము ముందుగానే నిమజ్జనం అయితే చేసేసుకున్నాము. సో ఫైనల్గా మాకు నిమజ్జనం చూడండి ఎలా జరుగుతుందో. ఇంకా అన్ని వినాయకులను అలా చేసేసుకొని ఇంకా అక్కడే చెరువు ఉంటుంది కదా, ఇంకా మొత్తం లాక్ వేసేసారు ఎవరిని వెళ్ళనివ్వకుండా, ఇంకా వాళ్ళే నిమజ్జనం అయితే చేస్తున్నారు.
ఒక్కొక్క వినాయకుని అలా మనం నీళ్ళల్లో వదులుతున్నప్పుడు చాలా అదొక ఫీల్ అయితే వస్తుంది కదా. సో మనం వినాయకుని అలా వేసేయగానే, నీళ్ళల్లో అలా వేయగానే పార్వతీమాత గంగమ్మ మని కడుపులో అయితే పెట్టేసుకుంటారంట. గంగమ్మ తల్లి కడుపులో అలా పెట్టేసుకుంటారంట. ఇది ఎప్పుడూ పెద్దవాళ్ళు అయితే చెప్తున్న మాట. ఇలా వేయగానే ఏమవుతుందని అడిగినప్పుడు అలా మా అమ్మమ్మ అయితే చెప్పేది. సో ఫైనల్గా మా వినాయక చవితి అయితే ఇలా అయిపోయిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది. వీడియో కానీ నచ్చితే like, share, subscribe. Thanks for.